వైఎస్ఆర్సీపీ రాజమండ్రి ఎంపీగా పోటీ చేస్తున్న డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కు మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ మద్దతు ప్రకటించారు. శుక్రవారం హర్షకుమార్ స్వగృహానికి వెళ్లి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిశారు. తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాజమండ్రి పార్లమెంటుకు పోటీ చేస్తున్నానని తనకు మద్దతు ఇవ్వాలని కోరారు. దీనిపై మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ మాట్లాడుతూ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ వైద్య వృత్తిలో అనేక సంవత్సరాలుగా తెలుసని, ప్రజలకు సేవ చేసే గుణం ఆయనలో ఉందని కొనియాడారు. తన సంపూర్ణ మద్దతు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఎల్లవేళలా ఉంటుందని ప్రకటించారు.
నాకు ఆస్తమా కూడా డాక్టర్ గారు తగ్గించారు. కరోనాలో ఆయన చేసిన సేవలు అన్నాయి రాజమండ్రి ప్రజలకు అందరికీ గుర్తుంటాయి. ఇప్పుడు నన్ను ఎంపీ క్యాండిడేట్లో మొట్టమొదటిగా కలిసింది డాక్టర్ గారు గూడూరు శ్రీనివాసరావు గారు. ఇప్పుడు దాకా ఎవరు కలవలే. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా వచ్చి నన్ను కలవలే. వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ఆయన వచ్చి కలవడం జరిగింది. ఆయనతో ఉన్న సాన్నిహిత్యం, అంతేకాకుండా ఆయన చేసిన సేవలు రాజమండ్రి ప్రజలకి తప్పకుండా ఆయన్ని గెలిపిస్తాయని నేను భావిస్తా ఉన్నాను. ఆయన నన్ను ఓటు వేయమని అభ్యర్థించారు. తప్పకుండా అనే చెప్తాం, అడిగినప్పుడు కానీ పంపించినప్పుడు కాకుండా.
సన్నిహితం అంటారా ఆయన కోఆపరేషన్ చేస్తారు? సన్నిహితం అంటారా కోఆపరేషన్?
మీ మద్దతు ఎలా ఉండబోతుంది?
నా మద్దతు అన్నది, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానండి, నా కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఉంటుంది. కానీ డాక్టర్ గారి విషయంలో మటుకు ఆ మద్దతు మరి ఏ రకంగా ఉంటుంది అన్నది మీరే చూస్తారు.
అంటే మీ ఓటు కూడా సరిపెడతారా, మిగతా వాళ్ళని కూడా ప్రోత్సహించారు?
నేను నేను అదేనండి, నేను మిమ్మల్ని నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను. కాబట్టి డాక్టర్ గారు పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో ఇప్పుడు దాకా ఎవరు నా దగ్గర రాలేదు ఓటేయమని, ఆయన ఒక్కలే వచ్చారు. ఆయన వచ్చినప్పుడు మరి నా బాధ్యత మీకు ఓటేస్తానని చెప్పడం కానీ, లేకపోతే మద్దతు ఇస్తానని చెప్పడం కానీ నా బాధ్యత.
ఎంపీ సీట్లు మాత్రం మద్దతు ఇస్తారు.
ఎంపీ సీటుకి మద్దతు ఇస్తానో లేకపోతే దేనికో మద్దతు ఇస్తానో, నా ఇంటికి ఎవరు వచ్చి అడిగితే వాళ్ళకి మద్దతు ఇస్తానని చెప్తాను. ఎవరు వచ్చినా తెలుగుదేశం వాళ్ళు వచ్చినా చెప్తాను. కానీ ఏం చేయాలా అన్నది నేను చేస్తాను. బట్ డాక్టర్ గారికి నాకు మటుకు ఒక ఒక సాన్నిహిత్యం ఉంది, ఒక విడుదల విడుదలని బంధం ఉంది. బట్ డాక్టర్ గారు నెగ్గాలని కూడా కోరుతున్నాను.
అంటే కాంగ్రెస్ పురంధేశ్వరి మీతో కలిపి వర్క్ చేశారు, ఆవిడ కూడా ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
మరి ఆవిడ నాకు కలవలేదు, ఫోన్ చేయలేదు. కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తున్నట్టు ఆయన రాలేదు, ఫోన్ చేయలేదు. డాక్టర్ గారు ఒకలే వచ్చారు. Thank you.
అయితే మీ పూర్తి మద్దతు డాక్టర్ గారు.